హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు. నేను మీ ఉత్తరాంధ్ర తప్పెటగుళ్ళు కళాకారుడైన Neelabonu laxman rao. మన ఉత్తరాంధ్ర తప్పెటగుళ్ళు గురువుల్లో బెస్ట్ సింగర్గా అనిపించుకున్న మన బొట్ట వెంకటరమణ గారు ఒక బార్సాల్ ఈవెంట్లో ఉయ్యాల పాట పాడడం జరిగింది. ఆ ఫుల్ వీడియో చూద్దాం.
నాయన జోజో జోనాలే ఉయ్యాల, నాయన జోల పాటలు పాడే ఉయ్యాల.
నాయన చూడుకోండరుడు మా ఉయ్యాల, నాయనడికి చోర కట్టారు ఉయ్యాల.
నాయన జోడుకో అండల ఉయ్యాల, నాయన నీకు జోల కట్టాల ఉయ్యాల.
నాయన ఈ కొండ కాకొండ ఉయ్యాల, యాల రాగదో ఉయ్యాల.
నాయన ఈ కొండ కాకుండా ఉయ్యాల, నాయన రాగి జోల వేసి ఉయ్యాల.
నాయన రాగవి ద్వారాల ఉయ్యాల, అవి వెండివి గుండీల ఉయ్యాల.
గుండీలు ఉయ్యాల, నాయన రాగివే దూరాల ఉయ్యాల, నాయన ఎండివే గుండీల ఉయ్యాల.
నాయన వెండివి గుండీల ఉయ్యాల, అవి బంగారు చాలల్ల ఉయ్యాల.
నాయన ఎండివే గుండీల ఉయ్యాల, నాయన బంగారు జోల ఉయ్యాల.
నాయన డబ్బి సేరినది ఉయ్యాల, నాయన బంకోటియాలు ఉయ్యాల.
నాయన డబ్బయ్య సేరులదే ఉయ్యాల, నాయన నీ బంకోటి ఉయ్యాల ఉయ్యాల.
నాయన బంగుటి ఎల్లోన ఉయ్యాల, ఎలా బాలుండి వేశారా ఉయ్యాల.
నాయన బంకుటి ఎల్లాల ఉయ్యాల, ఎలా బాలుడిని వేశార ఉయ్యాల.
నాయన అరవై సేరినది ఉయ్యాల, ఎనభై అంజలి ఉయ్యాల ఉయ్యాల.
ఉయ్యాల.
నాయన ఎంజలి ఎల్లోన ఉయ్యాల, నీవు ఆటలాడుకున్నారే ఉయ్యాల.
నవ్వకే.
నాయన ఎంజలే ఎల్లాల ఉయ్యాల, నాయన ఆటలాడుతున్నార ఉయ్యాల.
నాయన యాభై సేరినది ఉయ్యాల, నాయన వెండి ఉయ్యాల ఉయ్యాల.
నాయన యాభై సేరులదే ఉయ్యాల, నాయన ఎండి ఉయ్యాల ఉయ్యాల.
నాయన ముప్పై సేరినది ఉయ్యాల, నీకు మొవ్వలు ఎలగట్టే ఉయ్యాల.
నాయన ముప్పై చేరులదే ఉయ్యాల, నాయన మొవ్వలు ఎలగట్టే ఉయ్యాల.
నాయన మొవ్వలు ఎలలోన ఉయ్యాల, ఎంత ముచ్చటగా నన్నావా ఉయ్యాల.
నాయన మొవ్వలు ఎలలోన ఉయ్యాల, ఎంత ముచ్చటగా నున్నావో ఉయ్యాల.
నాయన బంగారు దారాల ఉయ్యాల, ఇలా బాలునని వేశారు ఉయ్యాల.
నాయన బంగారు జోలల ఉయ్యాల, ఇలా బాలునే వేశార ఉయ్యాల.
ఇలా పెద్దల అందరు కలిసి ఉయ్యాల, నాయన పేరునా నియమించి ఉయ్యాల.
నాయన పెద్దల అందరూ కలిసి ఉయ్యాల, ఇలా పేరు నిర్మించే ఉయ్యాల.
అలా నాయన జోజో జీదోనాలి ఉయ్యాల, నీకు చాలా పాటలు పాడే ఉయ్యాల.
నేను జోజో జోనాలే ఉయ్యాల, నేను జోల పాటలు పాడే ఉయ్యాల.
నాని ఇటు నుండి ఊపితే ఉయ్యాల, నీకు ఇంద్రుడా సాయములు ఉయ్యాల.
నేను ఎట్టింటే ఊపేదే ఉయ్యాల ఉయ్యాల.
నాని ఎటు నుండి ఊపితే ఉయ్యాల, నీకు చంద్రుడా సాయములు ఉయ్యాల.
నేను ఎట్టింటే ఊపేదే ఉయ్యాల, నాన్న చంద్రుడా సాయముల ఉయ్యాల.
నాని ఇంద్రుడా చంద్రుడా ఉయ్యాల, నీకు ఎంత సాయము కలిగే ఉయ్యాల.
నాని ఇంద్రుడా చంద్రుడా ఉయ్యాల, నాని ఎంత సాయము కలిగే ఉయ్యాల.
నీకు పన్నెండు మంది అయ్యా ఉయ్యాల, ఇలో పట్టు మా దేవుడు ఉయ్యాల.
నేను పన్నెండు మంది ఉయ్యాల, నేను పట్టు మా దేవుడు ఉయ్యాల.
ఆనాయన ముగ్గు ఒకదాది ఉయ్యాల, నిన్ను ఊపరా కాదాది ఉయ్యాల.
నేను ఒక్క సేవకుదానే ఉయ్యాల.